నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. క్షుద్ర పూజలు అలాగే చేతబడి మీ శత్రు అంతం చూడడానికి కేవలం ఇరవై నాలుగు గంటల్లో మనకు మార్పు కనపడుతుంది. అంటే రెండు రోజులు శత్రునాశనం. ఈ క్షుద్ర పూజలు ఎందుకు చేస్తారంటే, మన శత్రువులు మన మీద ఎన్నో ప్రయోగాలు చేసి మన నాశనాన్ని కోరుకుంటారు. అలాగే మనల్ని ఎన్నో రకాలుగా చిత్రహింసలు పెట్టి, బాధలు పెట్టి ఇబ్బంది పెడుతుంటారు. అందుకని తిరిగి వాళ్ళ మీద ఈ యొక్క క్షుద్ర పూజలు ప్రయోగించి వారిని సర్వనాశనం చేయొచ్చు. మనం రెండు రోజులు వాళ్ళ అందం చూడొచ్చు. వారి యొక్క ఫోటో పేరు పంపించినట్లయితే చాలు. మీరు ఎన్నెన్నో చోట్ల మోసపోయి విసిగిపోయినట్లయితే స్క్రీన్పై ఉన్న eight zero one nine seven six double zero nine six number phone చేసి గురుగారి యొక్క సలహాలు తీసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు ఫలితం లభిస్తుంది. మీకు నమ్మకం ఉంటే ఫోన్ చేసి మాట్లాడండి. టైం పాస్ మాత్రం ఫోన్ చేయకండి. చాలామంది ఫోన్ చేస్తున్నారు, గురుగారు అక్కడ ఇక్కడ మోసపోయామనేసి.